ఇప్పుడు తల్లికి వందనానికి సంబంధించి గైడ్ లైన్స్ జారీ అయ్యాయి. పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళకి ఇది వర్తింపచేయాలని, అదే సందర్భంలో 15,000 రూపాయలు అన్నటువంటిది అనౌన్స్ చేస్తూ 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వస్తుంది. ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇంటికి 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వర్తింపజేసినట్టు అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి నెల, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి నెల 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత 90,000 రూపాయలు మనం ఇవ్వబోతున్నాం.
ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇంటికి 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వర్తింపజేసినట్టు అవుతుంది.
ఏంటి లెక్కలేస్తున్నా?
అదేనండి, ఓటర్ల లిస్టు చూసి నేనే పెద్ద ఎదవనన్నారు. నాకంటే పెద్ద ఒకడు కళ్ళజోడు పెట్టుకుని పొలంలో తగిలాడు. ఆడెవడా అని ఆలోచిస్తున్నాను.
తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 1500 ఇస్తాం, 15,000 ఇస్తాం. ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తామని, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వస్తుంది. ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇంటికి 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వర్తింపజేసినట్టు అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000 రాసి పెట్టుకోండి. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్గా అయిపోతుంది.